యేసు ప్రభు చాలా మంచి దేవుడు. నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లా. చర్చిలో వాళ్ళంతా తక్కువ కులం వాళ్ళు కదా, మేము గౌడ్స్ కదా అని అనుకుంటున్నారేమో. ఈ కులాలు మతాలు అన్నీ కూడా మనం పెట్టుకున్నాం చేసే పనిని బట్టి. మీరు ఇప్పుడు గౌడ్స్, మీరు కళ్ళు గీస్తున్నారు కాబట్టి గౌడ్స్ అంటున్నారు. కొంతమంది చెప్పులు కుట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది కుండలు తయారు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది తవ్వే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది చెక్క పని చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది బంగారు పని చేసే వాళ్ళు ఉంటారు, వేరే కులం. ఈ పనులు ఉండాలి కాబట్టి అప్పట్లో మన పెద్దవాళ్ళంతా పెట్టుకున్నారు. మన దేశంలోనే, వేరే దేశాల్లో కులాలు ఏం లేవు, అంతా సర్వమానవాళికి ఒకటే కులం, అదే యేసు కులం. కాబట్టి ఏమ్మా పెద్దమ్మ బాగున్నావా? నువ్వు పిలిచావు, మేము ఆగాము, మళ్ళీ మాట్లాడడం ఎందుకు?
మాట్లాడుతున్నా బాగున్నావు అంటే బాగున్నావు అంటున్నా.
ఏంటి ఆకలి అవుతుంది, ఏమన్నా భోజనం పెడతావా?
భోజనం కట్టినా తెచ్చుకొని ఉండారు అంటే తిందరు.
ఏం కూర?
పచ్చడి, మినపల పచ్చడి
మిరపకాయల పచ్చడి తింటే అసలు బతుకుతావా?
నేను తెచ్చుకునేది అది.
ఏంటి ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
ఏముంది కళ్ళు
కళ్ళు ఏమేం కలుపుతారు దాంట్లో?
మేమేం కలుపుతాం, తాటికల్లు ఎత్తుకల్లు
చెట్టు కళ్ళేనా? అంత చెట్టు కళ్ళు ప్యూర్గా అమ్ముతారా? ఇంకేం మందు కలపరు? ఎన్ని లీటర్లు తీస్తారు రోజు?
ముందు కలిపితే బా ఎత్తుకళ్ళు. ఇప్పుడు తాటికల్లు లేవు, ఎత్తుకల్లు తాటికల్లు అయిపోయి
ఆహా, ఈత కళ్ళే. రోజు ఎన్ని లీటర్లు తీసుకొస్తారు?
ఎన్ని క్యాన్ నిండా తెచ్చుకుంటాం. అయిపోతే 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 పాపం.
కూర్చొని మాట్లాడుకుందాం రండి, మీకోసమే మీతోటి మాట్లాడదామని వచ్చా. మరి రోజు ఎంత సంపాదిస్తారు?
ఎంత వస్తాయి సార్? వస్తే నాలుగు వందలు మూడు వందలు రెండు వందలు వస్తాయా?
కూర్చో కూర్చో, నీతోటి మాట్లాడదామని వస్తే.
ఏ ఏందో
ఏ ఊరు మీది?
మాది మాత్రం పని సార్.
ఈ కళ్ళు గీసేది ఎవరు?
మా కొడుకు
మీ ఆయన గారు ఏం చేస్తారు?
మా ఆయనకి చేత కాదు. మా అన్న కాడ పంపించి మా కొడుకు నేర్పిస్తాం.
ఆహా, ఓకే, మంచిది. రోజు వంద లీటర్లు అమ్ముతారు.
అమ్ముడు పోతే అమ్ముడు పోతే, లేకపోతే పడపోసేది వెళ్ళిపోతుంది.
లీటర్ ఎంత?
అదైతే నూట ఇరవై పెద్ద డబ్బా, అదైతే నూట ఇరవై, ఇదైతే అరవై.
లీటర్ ఎంత? అరవై రూపాయలు. అంటే ఇది లీటరు, అదేమో రెండు లీటర్లు. వచ్చిన వాళ్ళంతా ఒక లీటర్ తాగుతారా, రెండు లీటర్లు తాగుతారా?
ఏదో తాగేవాళ్ళు ఒక చెంబు తాగుతారు, రెండు చెంబులు తాగుతారు, లేకపోతే ఒక డబ్బా ఎత్తుకోగలరు.
నిషా ఏమన్నా వస్తుందా తాగితే
అబ్బే నిసాగేసా ఉండదు, చల్లంగా ఉంటుంది.
అసలు? ఆహా, మరి అదేలే, ఈ లారీ వాళ్ళంతా తాగి ఆడన్నా గుద్దితే ఇబ్బంది కదా.
అట్టా తాగట్లేదు. ఎవరో ఎవరో బుద్ధి పుట్టిన వాళ్ళు తాగుతారు, లేకపోతే వెళ్తూ ఉంటారు.
అవును, మరి అందరూ వెళ్ళిపోతే మరి మీలాంటి వాళ్ళకి ఎట్లా?
నేను ఏం చేస్తావు, అమ్ముడు పోతే అమ్ముడు పోయింది. నిన్న మూడు వందలు అమ్ముకున్నాను, ఇవాళ వందకి అమ్మినా, వంద అమ్మినా.
పొద్దున్న నుంచి వందే వంద అంటే నీకు ఆటోకే సరిపోద్దిగా పోను రాని ఛార్జీకి.
ఏం చేద్దాం అయితే,
చదువుకున్నావు ఏమన్నా?
మా చదువులేదు.
అస్సలు బడికే వెళ్ళలేదా?
ఆహా,
ఇంట్లో మీ అబ్బాయి చదువుకున్నాడా?
మా అబ్బాయి
మీ అబ్బాయికి ఇవ్వు ఇది, మీ అబ్బాయికి ఇచ్చి చదివించుకో. ఇది మంచి మాటలు, దేవుడి మాటలు. దేవుడు ఎవరు అనుకుంటున్నావు నువ్వు అమ్మా?
నాకు ఆ చదువు లేకపోతే చెబితే తెలుస్తుంది.
సరే, అసలు దేవుడు నువ్వెవరు నమ్ముతావు?
మేము బెమ్మంగారు సామె కొలుచుకుంటాం.
బ్రహ్మం గారిని నమ్ముతావు, మంచిది. ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
ఏడ మాట ఉండదు కదా,
అంటే ఏమయ్యాడు ఆయన? బ్రతికే ఉన్నాడా?
సమాధి అయిపోయింది.
సమాధి అయిపోయాడు. అయితే దేవుడు నీకు ఒక దేవుడు, నాకు ఒక దేవుడు, మీ కులానికి ఒక దేవుడు, ఇంకో కులానికి ఒక దేవుడు, మీ ఊరికి ఒక దేవుడు, పక్క ఊరికి ఒక దేవుడు, అలా లేడు. ఈ భూమి మీద దేవుడే నోటి మాటతోటే భూమి కలిగిన కంటే భూమి కలిగింది, ఆకాశం కలిగిన కంటే ఆకాశం కలిగింది, సమస్త చెట్లు జంతువులు అన్నీ కూడా నోటి మాటతోటే కలిగాయి. కానీ మనిషిని మాత్రం ఇట్లాగే బంకమట్టి తీసుకొని బురద మట్టితోటి మనిషిని తయారు చేసి ఆయన జీవాత్మను ఊదాడు. ఎందుకంటే మనిషిని ప్రేమిస్తున్నాడు దేవుడు. మానవుడు ఏం చేశాడు? దేవుణ్ణి మర్చిపోయి, ఎవరు పుట్టించారో మనల్ని, ఎవరిని కలుగు చేశారో మర్చిపోయి దేవుణ్ణే తయారు చేసే స్థాయికి వచ్చాడు మానవుడు. ఒక సిమెంట్ తోటో, మట్టితోటో, వెండితోటో, బంగారంతోటో, చెక్కతోటో రకరకాల బొమ్మలు చేసి దేవుళ్ళ పేర్లు పెట్టి నమ్ముతూ ఉన్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే మనం చేసిన పాపాల నిమిత్తం ఏదైనా పండగ వచ్చిందంటే కోళ్ళు కోసుకుంటాం, ఏటపోతులు కోసుకుంటాం, దేవుడి పేరు చెప్పుకొని మనమే తింటాం, తాగుతాం. మనం బలి ఇవ్వాలంటే ముందు కళ్ళు కూడా పోస్తారు, సారాయి కూడా పోస్తారు, మందు కూడా పోస్తారు. ఇప్పుడు మీ ఆయన ఫుల్గా తాగొచ్చి రోడ్డు మీద పొర్లాడితే మీరేమంటారు? తాగుబోతా అంటారు. ఒక మనిషి తాగితే ఒప్పుకోకపోతే మరి మనం నమ్మే దేవుడికి కళ్ళు సారాయి అవసరమా? అందుకని ఇలాంటివన్నీ కాదని దేవుడే మానవ రూపంలో వచ్చి ఆయనే పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆయనే యేసుక్రీస్తు, నిజమైన దేవుడు. ఆయనకు ఒక కులం, ఒక మతం ఏం లేదు. ఒక ఊరికి ఒక సర్పంచే ఉంటాడు, ఒక మండలానికి ఒక ఎంఆర్ఓ ఉంటాడు, ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, ఒక దేశానికి ఒక ప్రధానమంత్రి ఉంటాడు. ప్రపంచం మొత్తానికి కూడా యేసుప్రభు ఒక్కడే దేవుడు. ఆయన చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పాడు. ఆయన చెప్పాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేశానని చెప్పాడు. ఇప్పుడు మీరు నా దగ్గరికి రండి, మీకు ఆ పని అయిపోతే గుండు గీకించుకోండి, మీకు ఆ పని అయితే కొబ్బరికాయ కొట్టండి, ఆ పని అయిపోతే హుండీలో నీ డబ్బులు వేయండి, అట్లా ఏం లేదు. దేవుడు నీ డబ్బులు అవసరం లేదు దేవుడికి, నీ కొబ్బరికాయలు నీ వెంట్రుకలు అవసరం లేదు, నీ హృదయం కావాలి. నీ గుండెల్లో దేవుడు ఉంటాడు.
నువ్వు ఇక్కడ కూర్చున్నా ఉంటాడు, ఇంటికాడ కూర్చున్నా ఉంటాడు, నువ్వు ఎక్కడ ప్రయాణాల్లో ఉన్నా ఉంటాడు. మానవుణ్ణి దేవుడు అంతగా ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకాన్నే దేవుడు ప్రేమించాడు. ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి ఇంకా ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఆయన చేతితోటి మనల్ని తయారు చేసుకున్నాడు. అందుకని మీరు కూడా చదివించుకోండి, బాగా తెలుసుకోండి, చాలా బాగుంటుంది. యేసు ప్రభుని నమ్ముకోవటం వల్ల మీరు గౌడ్స్ కదా, మీరేమి మీ కులాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీ పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీ మతాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీ మాటను మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీ మనసును మార్చుకోవాలి. యేసు ప్రభు దేవుడు, ఆయన మన పాపాల నిమిత్తం వచ్చి రక్షింపబడ్డాడని. ఈ ప్రపంచంలో చాలామంది దేవీ దేవతలు ఉన్నారు. అందరూ దేవుడి పేర్లు చెప్పుకుంటా ఓకే పిలిచారు, ఓకే బాగానే ఉంది. మన కోసం ఎవరైనా వచ్చి ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభు ఒక్కడే. ఆయన చనిపోయిన తర్వాత పాతి పెట్టారు సమాధిలో, తిరిగి మూడో రోజున లేచాడు. మరి నువ్వు నమ్మే దేవుడు లేచాడు సమాధిలో నుంచి? జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని మట్టిలోనే కలిసిపోయారు. నిజమైన దేవుడు అయితే మనతోటి మాట్లాడతాడు. ఇప్పుడు నేను మనిషిని, నేనే మీరు మీరు పిలిచారు, కారు దిగి వచ్చి నేను మీతోటి మాట్లాడుతున్నా. మనిషినే మాట్లాడితే ఇంకా దేవుడు ఎందుకు మాట్లాడు? దేవుడు పిలిస్తే పలికే దేవుడు. యేసుప్రభు వారు ఈ భూమి మీద మన కోసం ఇలా బ్రతకాలని ముప్పై మూడున్నర సంవత్సరాలు మాదిరికరంగా చూపించాడు. ఈ ముప్పై మూడున్నర సంవత్సరాల్లో కళ్ళు లేనివాడికి కళ్ళు ఇచ్చాడు, వినపడిన వాళ్ళకి వినపడినిచ్చాడు, మాటలు రాని వాళ్ళకి మాటలు వచ్చాయి, పక్షవాతం వచ్చిన వాళ్ళని బాగు చేశాడు, చచ్చిపోయిన వాళ్ళు కూడా కొన్నిసార్లు లేపాడు. పన్నెండు సంవత్సరాల నుంచి ఒక స్త్రీ రక్తస్రావంతో బాధపడుతుంది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా బాగోకపోతే యేసు ప్రభు వస్త్రపు చెంగు ఇట్లా ముడితేనే ఆమెకు బాగైపోయింది. ఇట్లా దేవుడు అద్భుతకరుడు. ఎందుకంటే సృష్టినే నోటి మాటతోటి కలుగు చేశాడు. మనకేదైనా ప్రాబ్లం ఉంటే ఆయనే బాగు చేస్తాడు. మనమేమో ఏదైనా ప్రాబ్లం రాగానే ఏ తాయితీలు వేసేవాడి దగ్గరికో ఏ రంగుదారాలు కట్టేవాడి దగ్గరికో వెళ్తాం. వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు కట్టుకున్నారు, తప్పులేదు. కానీ దాంట్లో శక్తి లేదు. యేసు ప్రభువే శక్తిమంతుడు. ఇప్పుడు లారీకి ఏదైనా రిపేర్ వచ్చింది, దాన్ని తయారు చేసినవాడు మెకానిక్ బాగు చేయగలడు. నువ్వు చేయగలవా? నేను చేయగలనా? చేయలేము. కాబట్టి మనిషిని తయారు చేసింది దేవుడు. కాబట్టి దేవుడే మనకు ఏదైనా బాగోలేకపోతే చేయగలడు. అందుకని మీరు కూడా తెలుసుకోండి, బాగుంటుంది. ఈ లోకంలో ఏంటి, మీరు మంచిగా పెళ్లి చేసుకున్నారు, మీకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఎంతో ఎంతో వ్యాపారం ఉంది, ఉంటే మహా అంటే పొలం కూడా ఉండొచ్చు, ఇల్లు కూడా ఉండొచ్చు. కానీ ఒక రోజున నువ్వు ఈ భూమిని ముగించుకొని వెళ్ళిపోవాలి, యాత్ర ముగించుకొని. ఆ రోజున నీతో పాటు నువ్వు చనిపోతే మీ ఆయన రాడు, మీ కొడుకు రాడు, నీ కళ్ళు డబ్బా రాదు, నీ పొలం రాదు, ఇల్లు రాదు, నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి. ఏం చేస్తారు మీ వాళ్ళంతా? అందరికీ ఫోన్లు చేసి పిలుస్తారు, మా అమ్మ చచ్చిపోయింది, మా ఆవిడ చచ్చిపోయింది, సంథింగ్. వచ్చిన తర్వాత బాగా ఏడుస్తారు ఒకటి రెండు రోజులు. వచ్చేటప్పుడు బొరుగులు, పూలు, తమలపాకులు, చిల్లర డబ్బులు తెస్తారు. ఏడ్చుకుంటా తీసుకెళ్ళిపోతారు, సమాధిలో కూర్చోబెడతారు, పడుకోబెడతారు, మట్టేస్తారు, రెండు మూడు రోజులు ఏడుస్తారు. మీకు ఉంటుందిగా మూడో రోజు చిన్న దినమని, పదకొండో రోజు పదిహేను రోజు పెద్ద దినమని. అప్పటికల్లా నీ ఫోటోని రెడీ చేస్తారు, ఒక గోడ కంటిస్తారు. ఏం ఉపయోగం? దేవుడు నిన్ను ఒక గోడకి ఫోటోలాగా చూడాలి అనుకోవట్లా. దేవుడు నిన్ను ఆయన కూతురిగా అనుకుంటున్నాడు. ఆయన కూతురుగా నువ్వు ఉండాలంటే యేసుప్రభు నిజమైన దేవుడు అని ఇక్కడ నమ్మాలి. ఇంకోటి ఏంటంటే, దొంగతనం చేస్తే ఎంత పాపమో, వ్యభిచారం చేస్తే ఎంత పాపమో, మందు దాగి తిరిగితే ఎంత పాపమో, సిగరెట్లు బీడీలు తాగి ఎంత పాపమో, ఇంకా రౌడీలాగా తిరిగితే ఎంత పాపం, తయారు చేయటం కూడా అంతే పాపం. ఇక్కడ చిన్న పాపం పెద్ద పాపం ఏం లేదు. పాపం అంటే ఏదైనా పాపమే. రూపాయి తీసినా వాడు దొంగే, కోటి రూపాయలు తీసినా దొంగే, అట్లేనమాట. అయితే భయంకరమైన నరకం ఉంది చనిపోయిన తర్వాత. ఈ లోకంలో ఏంటంటే యేసు ప్రభు అనగానే వాళ్ళు పలానా కులం వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, వాళ్ళు పలానా మతానికి సంబంధించిన వాళ్ళే, వాళ్ళ చివరు ఉండే వాళ్ళే, వాళ్ళతోటి మనకేంట్లే పని, వాళ్ళు అమెరికా దేవుళ్ళు అనుకుంటారు. నేను కూడా హిందువుని. నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా. అయ్యప్ప మాల వేసుకున్న రోజులు బాగుంటా, నలభై రోజులు. ఆ నలభై ఒకటి రోజు రాగానే మాల తీసేసి ఫుల్గా తాగుతా, కింద బొర్లు బొర్లాడతా, ఇంటికి పోగానే అన్ని గొడవలు అన్నీ ఉంటాయి, భయంకరంగా తిరుగుతా. నేను ఒక జల్సా రాయండి. పద్దెనిమిది సార్లు తిరుపతి వెళ్ళి గుండు చేసుకున్నాం. మా నాన్న అయితే ఇంటికాడ మొదలు పెట్టుకొని నీకు తిరుపతి పోయి వచ్చేదాకా చెప్పులు ఇంటికాడనే, ట్రైన్ ఎక్కినా బస్సు ఎక్కినా కారు అయినా చెప్పులు ఇంటికాడ పెట్టి తిరుపతి తీసుకెళ్ళిపోయి తీసుకొని వస్తాడు. అంత భక్తి చేసినా ఏం ఉపయోగం లేదు. ఏ దేవుడు కూడా నన్ను త్రాగుడు నుంచి మానిపించలా, నేను తిరుగుబోతునే, నన్ను తిరుగుడు నుంచి విడిపించలా. నాకు అసలు ప్రశాంతతే ఉండేది కాదు. నా ప్రశాంతత కోసమే నేను సిగరెట్లు మందు తాగేవాడిని. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వేరే వాళ్ళు చెప్తే నేను నమ్ముకున్నాను, చాలా ప్రశాంతంగా ఉంది. యేసు ప్రభువుని నమ్ముకోవటం వల్ల అసలు ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేదు, ఏమీ మార్చుకోవాల్సిన పని లేదు. నా పేరు MallikarjunaRao, నేను ఒక హిందువుని. అందుకని మీరు కూడా నమ్ముకోండి.
ఏ ఊరు మీద?
మాది హైదరాబాదు. మేము ఇట్లాగే ఊరూరు తిరిగి చెప్తా ఉంటాం. ఎందుకంటే నేను మేలు చే నాకు మేలు జరిగింది, నాకు సంతోషంగా ఉంది, నాకు ఈ పని చేస్తేనే సంతోషం. నేను అందుకని అందరికి చెప్తా ఉంటా, మాకు ఎవరు ఒక్క రూపాయి పైసా ఎవరు, నీతోటి మాట్లాడటం వల్ల నాకేం లాభం లేదు, నీకు చెప్పకుండా పోవటం వల్ల నాకేం నష్టం కూడా లేదు. కానీ నేను పొందుకున్న సంతోషం నాకు కలిసిన వాళ్ళందరికీ చెప్పాలనేది నా బాధ్యత అనమాట. అయితే ఏమనుకుంటారంటే అందరూ, చచ్చిపోయిన తర్వాత ఎవరు చూసారులే, మనం పుణ్యాలు చేస్తే మంచిగా స్వర్గానికి తీసుకెళ్తారు, మనం ఏదైనా పాపాలు చేస్తే ఏదైనా ఒక తక్కెట్లో పెట్టి మన పుణ్య పాపాలన్నీ కొలుస్తారని అనుకుంటారు. అంతా భ్రమ. యేసు ప్రభు నిజమైన దేవుడని మనం ఇక్కడ నమ్మి ఆయనకి సాక్షిగా బ్రతికితేనే మనం స్వర్గానికి వెళ్తాం, లేదంటే నరకానికి వెళ్తాం. నరకం అనేది ఎలా ఉంటుందంటే, ఈ రోడ్డు మీద చెప్పులు లేకుండా కాసేపు తిరిగితే మొత్తం బొబ్బలు వస్తాయి, ఏడే తట్టుకోలేము. ఆడ అగ్ని ఆరదు, పురుగు చావు, అంత భయంకరమైన నరకం. ప్రతిరోజు కొత్త వాళ్ళు మూడు లక్షల మంది పుడుతున్నారు. ప్రతిరోజు చనిపోయే వాళ్ళు లక్ష ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. ఈ చనిపోయిన వాళ్ళంతా ప్రభువుని తెలుసుకోకుండా నరకానికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకోవటం వల్ల ఏం, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మీ కులము మతము మీ వృత్తి ఏం మారదు, మీ మైండ్ మారిద్ది, మీ మనసు మారిద్ది. కాబట్టి తెలుసుకోండి. ఆ చనిపోయిన తర్వాత ఏముందిలే అనుకుంటే మీ ఇష్టం, నేనేం చెప్పలేను. కాబట్టి అర్థమైంది ఏమన్నా? ఏమన్నా డౌట్ ఉంటే చెప్పు.
డౌట్ ఏం లేదులే, ఉన్న మాట దేవుడు దేవుడి మంచి దేవుడి మంచి మాట్లాడాలి.
కాకపోతే
తప్పేముందా?
అందుకని మీరు కూడా తెలుసుకోండి, యేసు ప్రభు చాలా మంచి దేవుడు. నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లా, చర్చిలో వాళ్ళంతా తక్కువ కులం వాళ్ళు కదా, మేము గౌడ్స్ కదా అని అనుకుంటున్నారేమో. ఈ కులాలు మతాలు అన్నీ కూడా మనం పెట్టుకున్నాం చేసే పనిని బట్టి. మీరు ఇప్పుడు గౌడ్స్, మీరు కళ్ళు గీస్తున్నారు కాబట్టి గౌడ్స్ అంటున్నారు. కొంతమంది చెప్పులు కుట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది కుండలు తయారు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది తవ్వే వాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది చెక్క పని చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళది వేరే కులం. కొంతమంది బంగారు పని చేసేవాళ్ళు ఉంటారు, వేరే కులం. ఈ పనులు ఉండాలి కాబట్టి అప్పట్లో మన పెద్దవాళ్ళంతా పెట్టుకున్నారు. మన దేశంలోనే, వేరే దేశాల్లో కులాలు ఏమి లేవు, అంతా సర్వమానవాళికి ఒకటే కులం, అదే యేసు కులం. కాబట్టి మీరు తెలుసుకోండి, యేసు ప్రభు ఒక తక్కువ కులానికి చెందినోడు కాదు, ఒక ఊరికి చెందినోడు కాదు, ఒక మతానికి చెందినోడు కాదు. ప్రతి మనిషికి దేవుడు ఆయనే. కాకపోతే ఏంటంటే మీరు చూస్తూ ఉంటారు ఊర్లలో కొంతమంది చర్చికి పోయేవాళ్ళు వచ్చి తాగటాలు, కొంచెం చిల్లరగా మాట్లాడాలు, వాళ్ళు ఒక మాట మీద ఉంటారు, అబద్ధాలు ఆడతారు. కొంతమంది, అందరు కాదు. వాళ్ళని బట్టి మీరు ఏమనుకుంటున్నారంటే అసలు దేవుడు ఈ దేవుడిని నమ్మేవాళ్ళు ఇంతేనేమనుకుంటున్నారు. అంటే దేవుణ్ణి ఆ కులానికి అంటగట్టేస్తున్నారు. కాదు, వాళ్ళు సరిగ్గా ఉండట్లేదు, మేము సరిగ్గా ఉంటున్నాం. అంటే ఎవరైతే పుట్టుకతో క్రైస్తవులు ఉంటారో చాలా తక్కువ మంది మంచిగా ఉంటారు. ఎవరైతే మధ్యలో తెలుసుకుంటారో మనలాగా వాళ్ళు మంచిగా ఉంటారు. కాబట్టి మీరు కూడా తెలుసుకోండి, బాగుంటుంది. దేవుడు పిలిస్తే పలికే దేవుడు. నువ్వు ఎక్కడ చర్చి కూడా వెళ్ళక్కర్లా, ఇంట్లో కూర్చొని యేసయ్యా నా పేరు ఇది, నా కుటుంబం ఇది, నీకు తెలుసు, నువ్వే పుట్టించావు, నువ్వే దేవుడు అని నేను తెలుసుకున్నాను, నేను కళ్ళు అమ్ముకుంటున్నాను, నాకు పోషణ ఇది, నాకు ఈ బాధ ఉంది, ఈ కష్టం ఉంది, నాకు ఇది తీరిస్తే నేను నిన్నే నమ్ముకుంటాను, నేను ఈ చర్చికే వస్తానని నువ్వు కనుక ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు అద్భుతమైన రీతిలో పనిచేసి పెడతాడు. చాలా మంచి దేవుడు. పిలిస్తే పలుకుతాడా మీ దేవుడు ఎప్పుడన్నా? మీరు నమ్మే దేవుడు. ఇప్పుడు మనం ఒక మంగళ షాప్కి వెళ్తాం, మీ పిల్లలు వెళ్తారు కదా, మీ అబ్బాయిలు కటింగ్ చేయించుకుంటారు. ఇదంతా వెంట్రుకలు ఆడే పడేసి వస్తారా, ఇంటికి తీసుకొని వస్తారు కవర్లు వేసుకొని?
ఇంటికి ఎందుకు తీసుకొస్తున్నారు?
అమ్మా
ఇంటికి ఎందుకు తీసుకొస్తారు? ఆడే పడేసేస్తారా?
ఇప్పుడు ఎవరి వెంట్రుకలు వాళ్ళే ఇంటికి తీసుకొచ్చుకోకపోతే మన వెంట్రుకలు మనం నమ్మే దేవుడికి ఎందుకమ్మా చెప్పు? ఇప్పుడు నీకు మీ ఆయనకి నువ్వు ఒక్కదానివేక భార్యవి, ఇంకొక ఆమెను చేసుకుంటే ఏమంటావు నువ్వు? ఏమంటావు చెప్పు, నువ్వు చెప్పు ఏమంటావు?
ఏమంటావు? ఎందుకు తీసుకొచ్చుకున్నావు? ఇద్దరిని ఆడ చేస్తావు అని అడుగుతాను.
గొడవ కూడా పెట్టుకుంటారుగా. మరొక మనిషికే ఇద్దరు భార్యలు ఉంటే నువ్వే ఒప్పుకో ఒక భార్యవి, మరి నువ్వు నమ్మే దేవుడికి ఎంతమంది భార్యలు ఉన్నారు? అర్థమైందా? ఇట్లా ఏదో మనిషి చేసినట్టుగా పాపము ఆ కామము అవి చేయటానికి దేవుడు అట్లా లేడు. దేవుడు చాలా పరిశుద్ధుడు, ఆయనకి రూపం లేదు, ఆయన ఆత్మస్వరూపి. ఆయనకి అందరిలాగా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ ఏదో అట్లా కాదనమాట. ఆయన పరిశుద్ధుడు, ఆత్మస్వరూపుడు.
సరే, నేనైతే చెప్పాల్సిందైతే చెప్పా. నీకు చెప్పడం వల్ల నాకు ఏమి నష్టం లేదు, చెప్పకపోవటం వల్ల నాకు లాభం కూడా లేదు. నమ్ముతావా నీ ఇష్టం, నమ్మకపోతావా నీ ఇష్టం. సరేనా? దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించును గాక. కాకపోతే ఈ వ్యాపారం వల్ల కొంత ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇది మంచి పద్ధతి కాదు. కాకపోతే నీకు ఇదే పోషణ కాబట్టి నువ్వు నిదానంగా ఏదైనా వేరే పనిలోకి వెళ్ళిపో, ఎందుకంటే ఇది మంచి బిజినెస్ కాదు. ఓకే, నేనేం తప్పు పట్టట్లేదు, ఎవరి వ్యాపారం వాళ్ళది, నీ కుల వృత్తి పాపం అది, నువ్వేం చేస్తావు?
తప్పేం లేదు.
కానీ ఇది కరెక్ట్ కాదు. ఇంకేదైనా వేరే వ్యాపారం మార్గం చూసుకో, దేవుడు నిన్ను అద్భుతంగా దీవిస్తాడు. అదేమో దేవుడు అంటే ఎవరు ఏంటని తెలిపేది, ఇదేమో Bible. ఇది కూడా పెట్టుకోండి, మంచిది. చదివించుకోండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.
వద్దులే సార్, ఇది చదివించుకుంటాను సార్.
సరే, మంచిదమ్మా, ఇబ్బంది ఏం లేదు. మాకేంటంటే వాక్యమే దేవుడు, ఒక రూపంలాగే ఉండదు. దీంట్లో ఉండే మాటలే దేవుని మాటలు అనమాట. ప్రతి మాట, ప్రతి అక్షరం కూడా దేవుడితో సమానం. అందుకని నేను మీకు ఇవ్వబోయాను. ఓకే, నో ప్రాబ్లం. బలవంతం ఏం లేదు, బలవంతంగా చేస్తే ఏమీ అవ్వదు అది.
అదే నేను తీసుకుంటాను, నేను చదువుకునేదాన్ని అయితే తీసుకొని చదువుకుందు.
మీరు ఎవరితోటైనా చదివించుకోండి, పర్లేదు, ఎప్పటికైనా చదివించుకోండి.
వద్దులే, తీసుకొని చదివించుకుంటే సరే.
సరే, దాంట్లో చదివించుకోండి, అది పాంప్లెట్ మంచిదే, దాంట్లో మీకు చాలా మ్యాటర్ అర్థమైపోద్ది. మీకు ఎవరన్నా క్రైస్తవులు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, అసలు యేసు ప్రభు అంటే ఎవరు, ఏంటి, ఎందుకు వచ్చాడు ఆయన, ఇంకా బాగా వివరంగా చెప్తారు. ఆదివారం నీకు దగ్గరలో ఏదైనా ఒక చర్చ్ ఉంటే వాళ్ళతో నీకు పని లేదు, పోయాడు కూర్చో, ప్రార్థన సేపు కూర్చొని వచ్చేస్తే నీకు బాగా అర్థమవుతుంది. సరేనా? దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని దీవించునుగాక. Amen. సరేనమ్మా, వందనాలమ్మా. ఇంత మంచి మాటలు ఎప్పుడన్నా విన్నావా నువ్వు?
లేదు.
ఇట్లాంటి మాటలు ఎప్పుడన్నా విన్నావా? ఎవరన్నా చెప్తారా? ఓన్లీ యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళే చెప్తారు. ఎందుకంటే ఆయన సజీవుడు, మృత్యుంజయుడు, ఆయన నిజమైన దేవుడు. ఆయన చెప్పాడు, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము. మనం చనిపోయిన తర్వాత ఒక మార్గం అంటూ ఉంది స్వర్గానికి వెళ్ళాలంటే, ఆ మార్గమే యేసయ్య. నువ్వు ఆ మార్గంలో కాకుండా వేరే మార్గంలో వెళ్తే కుదరదు. ఇప్పుడు కావలి వెళ్ళాలి, ఇటే వెళ్ళాలి, నేను ఎటు ఎటో పోతానంటే చాలా దూరం అయిపోద్ది. అయినా కూడా నువ్వు అక్కడ చేరతావో చేరవో కూడా గ్యారంటీ లేదు. కాబట్టి నిజమైన మార్గాన్ని మనం తెలుసుకోవాలి. Thank you అమ్మ, వందనాలు. PraiseTheLord. చూశారు కండి, వాళ్ళు కళ్ళు అమ్ముకుంటున్నారు, వాళ్ళ వృత్తులు చేసుకుంటున్నారు, వాళ్ళకి సత్యం ఏదో అసత్యం ఏదో తెలియదు. కనుక చెప్పాల్సిన సువార్త అంతా చెప్పాం. ఆవిడ మనసు మారేలాగా మీరంతా ప్రార్థించండి. అంత మాత్రమే కాదు, మీరు కూడా సువార్తను ప్రకటించండి. Thank you. Praise the Lord. అమ్మా సరే, మంచిది. Thank you అమ్మా.